హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి నేను ఇక్కడ మొక్కల దగ్గర క్లీన్ చేస్తుంటే ఇక్కడ తాటికాయ ఒకసారి గుజ్జు తీసుకొని గారెలు వేసుకుందాం తెచ్చానండి. తాటిపండు మీకు తెలుసు కదండి, తాటిగారెలు వేస్తారు. అందుకని మా అక్క తీసుకొచ్చింది రెండు. ఒకటి ఆల్రెడీ తీసాను గుజ్జురు, ఎందుకులే ఎక్కువైపోద్దని ఇంకోటి ఇందులో వేస్తానండి. మట్టిలో ఇలాగ వడుస్తాను, లోపలికి కూడా ఎట్టలేదు. ఇక్కడేమో చూస్తే తీగలు వచ్చేయండి. మట్లు కూడా కప్పలు ఇలా పైనే ఉందండి. రెండు తీగలు వచ్చేయండి. సెరవటి అన్నట్టు రెండే రెండు వచ్చాయి. ఇది కొంచెం లావుగుంది, సన్నగా ఉంది. ఎలా ఉన్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం నేను తినలేదండి. తినలేదు అన్నాను కదా, ఏం తినలేదంటే తీగ తినలేదండి. ఇంకా నేను తీగలు తినలేదు. తాటి గుజ్జు తిన్నాను. నాగుల చవితి పుట్టలో పాలేసినప్పుడు తాటి గుజ్జు వేస్తారు కదండి, తాటి గుజ్జు తిన్నాను. మూడు ఆటల్లో రెండు వచ్చాయి, ఒకటి రాలేదు. మట్టి లోపలికి ఉండేలాగా ఉంటే, లోతుగా ఉండేలాగా ఉంటే, దీని ఫుల్గా మట్టి ఉంటే తీగ బాగా ఊరినండి. నిమ్మల చుట్టూ పోయింది కదా, అదే లోతుగా ఉంటే మట్టి ఎక్కువ ఉంటే కరెక్ట్గా పొడవుగా వస్తుంది, లావుగా వస్తుందండి. ఇది ఇక్కడ ఇంత లావు ఉందంటే పొడవు ఉంటే ఇంకా లావుగా వస్తుందండి. బాగా వచ్చాయి.